యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల పోలీస్ స్టేషన్లో విధులను వర్తిస్తూ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న భూమిని కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్న కానిస్టేబుల్ లింగం నాయక్ లింగం నాయక్ పొలం వద్ద గొర్రెలను మేతకి తీసుకెళ్లి దాహం వేస్తుందని మోటార్ ఆన్ చేసి నీళ్లు తాగిన గొర్రెల కాపరి ప్రవీణ్ దీంతో తన పొలంలో అడగకుండా నీళ్లు తాగినందుకు ప్రవీణ్ ను విచక్షణారహితంగా కొట్టిన కానిస్టేబుల్ లింగం నాయక్

మోటార్ బంద్ చేసిన సబ్జెక్ట్ కొట్టుకొని వచ్చిన రాదే ఒకటి ఇదో టోరీ టోరీ సబ్జెక్ట్ మరి పెట్టిపోయింది మేము చూసి సార్ వాళ్ళేమైనా పంట ఏమన్నా పంట లేదు ఏది లేదు పుట్టిన వీడే ఉంది మేము మేపింది లేదు ఏది లేదండి మా ఆత్మకూర్ సోమవారం మధ్యాహ్నం రెండున్నరకి నేను గుర్రకాడి అయ్యాను మా అమ్మీకి అన్నం తీసుకోవడానికి బోర్ దూ దూపైతుందని బోరు బోరు పెట్టి నీళ్ళు అవుతుంటే అక్కడ భూమి ఉన్నాయనే పిలిచిండు ఎవరైనా కానిస్టేబుల్ లింగం నాయక్ ఏందాన్ని దగ్గర పోయినా నేను ఆయన ఉంది అక్కడ పాలు చేస్తున్నాను అడిగేనా పోయినాక మీ ఊరేదాన్ని చెప్పి అడిగి ఆత్మ ఇల్లు ఎక్కడ ఉంటుంది అంటే ఇళ్ళని గుడి సైడ్ అని చెప్పి మీ యోజాకి రాని బాగా కొట్టిండు మమ్మీ కట్టేసుకొని మమ్మీ కూడా అడ్డం వస్తుంటే మమ్మీ మీదకి పోయిండు కొడతానికి మా అమ్మ వస్తుంటే పోయింది